శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ధనుసు రాశి వారికి రాబోయే 10 రోజుల్లో అనుకోకుండా ఒక వ్యక్తి ప్రవేశించబోతున్నారు. M అనే అక్షరం కలిగినటువంటి స్త్రీతో జరిగేది తెలిస్తే షాక్ అవుతారు. ఈ వీడియో మీ కంట పడింది అంటే అదృష్టం మీ తలుపు తట్టినట్టే. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ వీడియోని అస్సలు వదులుకోకండి. ఎందుకంటే అదృష్టం ఒకేసారి తలుపు తడుతుంది, దురదృష్టం తలుపు తీసేదాకా తడుతూనే ఉంటుంది. మనం అదృష్టం తలుపు తట్టినప్పుడు బద్ధకంగా ఉండో, ఏమరపాటుతో ఉండో, లేజినెస్తో ఉండో తీయకపోయాము అంటే వచ్చిన అదృష్టం వెళ్ళిపోతుంది, మళ్ళీ లైఫ్లో మనల్ని పలకరించదు. అదే దురదృష్టం అనుకోండి, మీరు తలుపు తీసేదాకా కూడా బాదుతూనే ఉంటుంది. కాబట్టి జాగ్రత్త. అంతకీ ఆ స్త్రీ ఎవరు, ఏం జరగబోతోంది, ఆమె వల్ల మీకు ఏం జరగబోతోంది, 10 రోజుల్లో కూడా ఎవరు మీ లైఫ్లోకి ప్రవేశించబోతున్నారు, ప్రతి ఒక్క విషయము కూడా చక్కగా తెలుసుకోండి. ఎందుకంటే ఇది మీ జీవితానికి సంబంధించిన విషయం, ఇది మీ లైఫ్కి సంబంధించినటువంటి ఒక విషయం. కాబట్టి జాగ్రత్త. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఎన్నాళ్ళుగా మీరు మన ఛానల్ మీద ఉన్న అభిమానాన్ని కానీ మీ సపోర్ట్ని కానీ వీడియోకి లైక్ ద్వారా, షేర్ ద్వారా, సబ్స్క్రైబ్ ద్వారా తెలియజేశారు. ఇక నుండి హైప్ చేసి కూడా మన ఛానల్కి సపోర్ట్ అనేది తెలియజేయండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఆఖరిసారి అన్నట్టు ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఎందుకు ఈ మాట అంటాను అంటే, ఇక్కడ ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకున్నారంటే మళ్ళీ రెండవ చోట జ్యోతిష్యానికి వెళ్లాల్సిన అవసరమే ఉండదు. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురూజీ శివరామరాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 7780246131. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని అంతకంటే కూడా లేదు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారండి. ఎక్కడైనా మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే ధనుసు రాశి వారికి రాబోయే 10 రోజుల్లో యు అక్షరం ఉన్న వ్యక్తి అనేవారు ప్రవేశిస్తున్నారండి మీ యొక్క జీవితంలోకి. అంతేకాకుండా M అనే అక్షరం ఉన్న స్త్రీతో మీకు జరిగేది తెలిస్తే నిజంగా షాక్కి గురవుతారు. ఈ 2 లెటర్స్ కూడా మీ జీవితంలో ఒక పెద్ద మార్పునైతే తీసుకురాబోతున్నాయి. కాబట్టి ధనుసు రాశి వారు ఈ వీడియో కంట పడింది అంటే కనుక నిజంగా మీరు అదృష్టవంతులే అని చెప్పుకోవాలి. అదృష్టం ఉంది కాబట్టి ఈ వీడియో మీ దాకా చేరింది, మీ కంట పడింది, మీ చెవున పడింది, మీరు చూస్తున్నారు అని అర్థం చేసుకోవాలి. కాబట్టి ధనుసు రాశి వారు జాగ్రత్తగా చివరి వరకు వీడియోనైతే చూసే ప్రయత్నం అయితే చెయ్యండి. ఏముందిలే అని పక్కకు నెట్టేస్తే ఇక్కడ మారేది వీడియోనో ఛానల్లో కాదు, మీ జీవితంలో కొన్ని ఘటనలు సంఘటనలు. కాబట్టి జాగ్రత్త. ఇక ధనుస్సు రాశి వారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి అంటే కనుక వారికి ఈ ఒక్క నెలలో ముఖ్యంగా ఆగస్టు నెలలో యు అనే వ్యక్తి కొత్తగా ప్రవేశించబోతున్నారు. వీరి యొక్క వ్యక్తిగత జీవితానికి వస్తే ధనుస్సు రాశి వారు చాలా మంచివారండి. చాలా చాలా సెన్సిటివ్ పర్సన్స్ అని కూడా చెప్పచ్చు. కానీ చూడటానికి మాత్రం జనాలకు వీరు సెన్సిటివ్ పర్సన్ లాగా కనిపించరు. వీరికి ఏదో పొగరులాగా, తల పొగరులాగా, వీరికి ఏదో అహంకారం ఉన్నలాగా, ఘరానీలాగా కనిపిస్తూ ఉంటారు. చాలా చాలా తెలివిగల వాళ్లకు లాగా కూడా కనిపిస్తూ ఉంటారు. కానీ నిజానికి తెలివిలో అయితే ఎటువంటి లోటు లేదు. తెలివిలో టాప్ పొజిషన్ లో ఉంటారు ధనుసు రాశి వారు ఎప్పుడూ కూడా. ఇక ముఖ్యంగా ఘరానా పొగరు అన్న విషయానికి వస్తే వీరికి అమాయకత్వం అనుకోవాలో అతి మంచితనం అని చెప్పి అనుకోవాలో తెలియదు. కానీ ధనస్సు రాశి వారు మాత్రం చాలా అంటే చాలా మంచివారండి. ఆ విషయంలో అయితే ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా వీరికి కసి, పట్టుదల, ఏదైనా కానీ సాధించాలి అనే తపన ఉంటుంది, చాలా ఎక్కువగా ఉంటుంది. దానికోసం ఎంత కష్టమైనా పడతారు, ఎన్ని నిద్రలేని రాత్రులైనా గడుపుతారు, ఎంత టాలెంట్ చూపించటానికైనా వెనుకాడరు. వీరు ఏదైనా కానీ ఒక పని చేశారు అంటే ఆ పని ఖచ్చితంగా 10 మంది మెచ్చుకొని తీరాల్సిందే. ఎక్కడ వంకలు పెట్టడానికి ఉండదు. అంత బుద్ధిగా పని చేసేస్తారు, శ్రద్ధగా పని చేసేస్తారు. ఎందుకంటే అంత పర్ఫెక్ట్గా ఉంటుంది వీరి యొక్క పనితీరు. కానీ వీరి యొక్క మాట తీరు కానీ, వీరి యొక్క పర్సనాలిటీ కానీ ఏదైనా కానీ ఎందులో కూడా లోటు ఉండదు. ముఖ్యంగా ధనుస్సు రాశి వారి గురించి మనం ఆడవాళ్ళ గురించి చెప్పుకోవాలి అంటే కనుక మీరు చూడటానికి చాలా అందంగా మంచి రంగు రూపు రేఖలతోటి చక్కగా విశాలమైన నుదురుతోటి పెద్ద పెద్ద చక్రాల్లాంటి కళ్ళతోటి ఇట్టే ఆకర్షించేటట్టుగా ఉంటారు. ఇక మగవారి విషయం కూడా ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదండి. మీరు అంత హైటు, ఓవర్ హైట్ ఉండరు, మీడియంగా ఉంటారు. ఆడవాళ్ళైనా కానీ మగవాళ్ళైనా కానీ మీడియం హైట్ ఉంటారు. దానికి తగ్గట్టుగా మగవాళ్ళు కూడా చక్కటి క్రాఫ్ ఉంటుంది, మంచి పర్సనాలిటీ ఉంటుంది, చూడటానికి చాలా అట్రాక్టివ్గా ఉంటారు. ఏదైనా కానీ లొడలొడ మాట్లాడేసటం తప్పించి ఎదుటివారిని ఇబ్బంది పెట్టేటట్లు మాట్లాడేయటం, ఏది పడితే అది వాగటం వీరికి అస్సలు చేత కాదు. ఏదైనా కానీ ఒక మాట మాట్లాడినా ఆ మాటకి విలువ ఉండేటట్టుగా మాట్లాడతారు. కానీ విలువ ఎక్కడ ఉంటుంది, విలువ ఎక్కడ ఉండదు, ఎక్కడ వీరి యొక్క అధికారాన్ని చూపించాలి, ఎక్కడ వీరి యొక్క అధికారాన్ని చూపించటానికి వీలు ఉండదు అంటే మనకు ఇక్కడ ఒక సినిమా డైలాగ్ గుర్తుకు రావాలి. ఏంటంటే ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడు గొప్పవాడు అని. అలా అని చెప్పి వీరికి ఎక్కడ తగ్గాలో కూడా తెలిసి ఉంటుంది, అటువంటి ఎక్కడ నెగ్గాలో కూడా తెలిసి ఉంటుంది. అటువంటి మంచి మేధాశక్తి అనేది ధనస్సు రాశి వారికి ఉంటుంది. మీరు ఏదైనా కానీ ఒక వర్క్ లేదా ఒక బిజినెస్ కానీ లేదంటే ఒక ఉద్యోగం కానీ మీరు సొంతంగా చేసుకుంటున్న పనులు ఏవైనా కానివ్వండి, అందులో మీరు చాలా సిన్సియర్గా ఉంటారు. ముందుగా ఫ్యామిలీకి ఎంతో ఇంపార్టెన్స్ ఇస్తారు. అంటే ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చిన తర్వాతనే వీరి లైఫ్ స్టైల్, వీరి యొక్క పర్సనల్గా వీరు చేసుకునే వర్క్ ఏదైతే అది ఉంటుంది, దానికి కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. దానికోసం ప్రాణం పెడతారు, మంచిగా ఆలోచిస్తారు. ఇక మంచి అంటే 10 మందికి నచ్చే విధంగా ఏ విధంగా ఉండాలి, ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతున్న వర్షన్స్ని బట్టి అప్పటికప్పుడు నచ్చే విధంగా ఏ విధంగా చేసుకోవాలో అంటే మీరు కూడా మీరు యొక్క మైండ్ సెట్ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటుంది. మిమ్మల్ని మీరు మార్చుకుంటారు, సమయానికి తగ్గట్టు మార్చుకుంటారు. అంటే మనకు ట్రెండ్ మారుతూ ఉంది, అలాంటప్పుడు మిమ్మల్ని మీరు ఈజీగా దానికి అనుగుణంగా మార్చేసుకుంటారు. అంతేకాని ఎక్కడో అక్కడ ఉండిపోదాం వెనక అన్నట్టు ఉండరు. చాలా చాలా తెలివైన వాళ్ళు. ఇప్పుడున్న పరిస్థితులకు తగ్గట్టుగా ఏది చేస్తే మంచిగా ఉంటుంది, ఏది చెయ్యకుండా ఉంటే మంచిగా ఉంటుంది, ఏది మనకు ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఎంతవరకు మనకు అవసరం ఉంది, ఇలా చెప్పి ఆలోచించి ఆచితూచి అడుగు వేస్తారు. డబ్బుంది కదా అని చెప్పి అహంకారాన్ని చూపించరు, కానీ పొగరు చూపించటం కానీ వీరికి అస్సలు చేత కాదు. ముఖ్యంగా ఎప్పుడూ కూడా అంటే ఎలా చెప్పాలి అంటే ఎంత డబ్బున్నా ఏ ఒక్క స్థితిలో అయితే ఉంటారో, అసలు డబ్బు లేనప్పుడు ఏ స్థితిలో ఉంటారో డబ్బు ఉన్నప్పుడు కూడా అదే మైండ్ సెట్ని, మైండ్ స్థితిని మెయింటైన్ చేసుకుంటూ వస్తారు. ఎక్కడ లెవెళ్ళు పెరగటం కానీ, అహంకారం పెరగటం కానీ, గర్వం పెరగటం కానీ, ఎదుటి వారిని మన యొక్క అధీనంలో మన యొక్క చెప్పు చేతుల్లో పెట్టుకోవాలి అని చెప్పి చూడటం కానీ, అలాంటి యొక్క ఉద్దేశం అనేది వీరికి కలలో కూడా ఉండదు. అయితే ఇక కుటుంబ బాధ్యతల విషయానికి వస్తే ఇటు ఆడవారైనా కానివ్వండి, ఇటు మగవారైనా కానివ్వండి, పిల్లల విషయంలో కానీ, ఒకరికొకరు లైఫ్ పార్ట్నర్స్ విషయంలో కానీ ఒకరి మధ్య ఒకరు అండర్స్టాండింగ్ చేసుకోవటం. ముఖ్యంగా లైఫ్ పార్ట్నర్ కంటే కూడా ధనుసు రాశి వారే ఎక్కువ అవతలి వారిని అర్థం చేసుకోవటం. అవతలి వారు వీరి యొక్క మైండ్ సెట్కి ఆపోజిట్గా ఉంటారు. ముఖ్యంగా ధనుసు రాశి వారి గురించి మనం చెప్పుకుంటే వీరి యొక్క ఆడవాళ్ళైతే భర్తలు పూర్తిగా ఆపోజిట్గా ఉంటారు. వీరు ఒకటి ఆలోచిస్తుంటే వారు వేరేది ఆలోచిస్తూ ఉంటారు. వారి మధ్య ఏమవుతుంది అంటే మీరు ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తుంటే వారు అంటే వేరే రకంగా వ్యతిరేకంగా ఉంటారని చెప్పాలి. అంటే ఎప్పుడు కూడా అనుకూలంగా ఉండరు. ఒక బండికి రెండు ఎడ్లను కడితే ఒకటి అటు లాగుతుంటే ఇంకొకటి ఇటు లాగుతూ ఉంటుంది, ఇలా కూడా చెప్పుకోవచ్చు. వీరి యొక్క ఇష్టాలకి వారు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ కూడా అబ్బా ఎందుకులే గొడవలు, సర్దుకుపోదాం కదా, ఇదే కదా లైఫ్ అంటే, ఇదే కదా జీవితం అంటే అని చెప్పి చాలా ముఖ్యంగా సర్దుకుపోయే మనస్తత్వం అనేది ధనుస్సు రాశి వారికి చాలా ఎక్కువ ఉంటుందండి. కావాలంటే గమనించుకోండి మీరు, అంతా మీకే అర్థమవుతుంది. ఒక రకంగా చెప్పుకోవాలంటే ధనుస్సు రాశి వారికి అదృష్టపు రేఖలు కానీ, అదృష్టం కలిసి వచ్చే జాతకం కానీ చాలా చాలా మంచిగా ఉంటుందండి. మీరు పెళ్లి చేసుకున్న తర్వాత కూడా వీరి వల్ల వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ అదృష్టం అనేది కలిసి వస్తుంది. వారు సింగిల్గా ఉన్నప్పటికంటే కూడా మ్యారేజ్ అయిన తర్వాత 10 సంవత్సరాల తర్వాత వారిని అబ్జర్వ్ చేసినట్లయితే గతంలో వారి యొక్క లైఫ్ అనేది వేరుగా ఉంటే వీరిని చేసుకున్న తర్వాత సమాజంలో వీరికి ఒక గొప్ప విలువ, ఒక పేరు ప్రఖ్యాతలు, సంఘంలో మర్యాదలు, గౌరవాలు, ఇలా వీరికంటూ ఒక పొజిషన్ అనేది ఏర్పడుతుంది. అటువంటి స్థితిని కలిగించగలిగితే అంతా కూడా మంచి శక్తి అనేది ధనుస్సు రాశి వారికి చాలా పుష్కలంగా ఉంటుంది. ఇక ధనుస్సు రాశి వారు ఎవరికైనా కానీ ఒక మాట ఇచ్చారు అంటే గనుక ఆ మాటను నిలబెట్టుకునేంత వరకు నిద్రపోరు, ఆ మాట మీద నిలబెడతారు. ఎవరికి కూడా అంత ఈజీగా మాటను ఇవ్వరు, ఇస్తే మాత్రం ఆ మాటను నిలబెట్టుకుంటారు. ఇక ఖచ్చితమైన మనుషులు కాబట్టి ఈ ధనస్సు రాశివారు అందరిలాగా ఏది పడితే అది మాట్లాడటం, వెకిలిగా నవ్వటము, అందరితో ఊరికనే కలేసుకుని మెలేసుకుని చేసేయటము ఇలాంటివి అస్సలు చెయ్యరు. చాలా డిగ్నిటీగా ఉంటారు. ధనుసు రాశి వారు ఏదైనా కానీ మనకు ఎంతవరకు అవసరం, ఎంతవరకు వారితో మనం మాట్లాడాలి, ఎంతవరకు వారిని మనం దూరంగా ఉంచాలి, ఎంతవరకు ఎవరిని ఎలాంటి హద్దుల్లో ఉంచాలి, ప్రతిదీ కూడా ఎదుటి వారి యొక్క రూపురేఖను బట్టి, ఎదుటి వారి యొక్క కళ్ళను చూసి కూడా, ముక్కు తీరును చూసి కూడా వీళ్ళు పసిగట్టేస్తూ ఉంటారు, కనిపెట్టేస్తూ ఉంటారు. వీరి గురించి ఎవరు ఏమనుకుంటున్నారు, ఏది ఆశించి వీరి దగ్గరికి వచ్చారు, ఏది కావాలి అని చెప్పి వీరి నుంచి కోరుకుంటున్నారు అని ఎక్స్పెక్ట్ చేసేంత గొప్ప తెలివితేటలు ధనుసు రాశి వారికి ఉంటాయి. అయితే ఎన్ని ప్లస్ పాయింట్లు ఉన్నప్పటికీ కూడా వీరికి కొన్ని మైనస్ పాయింట్లు కూడా ఉంటాయి. ఏంటంటే కనుక వీరికి ఏదన్నా కానీ బాధ వచ్చింది, ఏదైనా కష్టం వచ్చింది అంటే గనక దాని గురించి తీవ్రంగా ఆలోచిస్తారు. ఎదుటివారి యొక్క బాధను, కష్టాన్ని ఈజీగా తీసుకొని దాని నుంచి మీరు ఎంత ఈజీగా తప్పించుకోవచ్చు కదా, ఎందుకు దీనికోసం కూడా మీరు ఎంత బాధపడుతున్నారు అని చెప్పి ఎదుటివారికి సలహాలు ఇచ్చేటటువంటి ధనుసు రాశివారు వీరి దాకా వస్తే వీరికి ఏదైనా కష్టం వచ్చింది అంటే, వీరికి ఏదైనా బాధ వచ్చింది అంటే మాత్రం వణికిపోతారు. అంత భయంగా ఉంటుంది. అంటే అంత సెన్సిటివ్ పర్సన్స్ అన్నమాట. ఇటు ఆరోగ్యానికి సంబంధించిందైనా కానీ, లేదా వారి యొక్క లైఫ్ స్టైల్కి సంబంధించిన విషయం కానీ, వారి యొక్క ఉద్యోగం లేదా జాబు పని ఏదైనా అవ్వనివ్వండి, ఇంకేదైనా కానివ్వండి, వాళ్ళ వృత్తిలోనైనా ఆటంకం వచ్చిన ప్రతి చిన్న విషయానికి కూడా బెంబేలెత్తిపోతారు. ఓవర్ థింకింగ్ అన్నది చాలా లోతుగా ఆలోచిస్తారు, బాగా స్ట్రెస్ అయిపోతారు. ఏదైనా ఒక పని అనుకుంటే అది అయిపోయేంత వరకు నిద్రపోరు, దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తారు, దేన్ని కూడా లైట్గా తీసుకోరు, ప్రతిదాన్ని కూడా సీరియస్గా తీసుకుంటారు. ఒక రకమైన ఆందోళన, ఒక రకమైన స్ట్రెస్ అనేది వీరికి ఎక్కువగా ఉంటాయి. వీరికి దీనివల్ల ఈ మధ్య ఎక్కువగా మానసిక సమస్యలు కూడా వస్తూ ఉన్నాయి. ఈ యొక్క మానసిక ఆందోళన, ఒత్తిడి కారణంగా కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువగా రావటం, గుండెల్లో దడగా అనిపించటం, తలనొప్పి, కొంచెం మైగ్రేన్ వంటి వీటన్నింటికీ కూడా నొప్పులు కూడా తోడవుతున్నాయి. దాంతోపాటు కొంచెం సఫర్ అవ్వటం కూడా జరుగుతోంది. కొంచెం మానసికంగా నిద్ర పట్టకపోవటం, ఇటువంటి సమస్యలతోటి కూడా ధనుసు రాశి వారు చాలా బాధపడుతున్నారు. ఒక్కసారి గమనించుకోండి.
కాబట్టి మెయిన్లీ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎక్కడిదక్కడ వదిలేసేయండి, దేన్ని మనసుకు ఎక్కువ తీసుకోకండి, దేని గురించి ఆలోచించకండి. మీకు మీరే ముఖ్యం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మీ తర్వాతనే ఏదైనా అన్నది ఆలోచించండి. మీరు బాగుంటే కదా ఏ పైన చేయగలుగుతారు, ఎవరికైనా సహాయం చేయగలుగుతారు. కాబట్టి ముందు మీరు బాగుండాలి, ఆ తర్వాత ఏదైనా అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఇక అసలు పాయింట్కి వచ్చేద్దాం. ఇక్కడ ఈ ధనుసు వారికి యు అనే అక్షరం ఉన్న వ్యక్తి ఈ ఆగస్టు నెలలో ప్రవేశించబోతున్నారండి. ఈ యొక్క యు అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అన్న విషయానికి వస్తే ఒక రకంగా చెప్పాలి అంటే మంచి జరుగుతుంది. మీ యొక్క లైఫ్ పార్ట్నర్ వల్ల కానివ్వండి, లేదా మీ యొక్క బంధువుల్లో కానివ్వండి, మీ యొక్క ఉద్యోగ వృత్తికి సంబంధించిన పనుల దగ్గర ఎక్కడైనా ఎవరైనా కానివ్వండి, పరిచయమైన వ్యక్తి కానివ్వండి, యు అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా మీకు మంచే జరుగుతుంది. కాకపోతే వారి నుంచి 100% ఎక్స్పెక్ట్ చేస్తే వారి నుంచి మీకు 50% నుంచి మంచి వస్తుందని చెప్పుకోవాలి. కాబట్టి యు అనే లెటర్తో ఉన్న వ్యక్తి దగ్గర మీరు ఏ సొమ్ము పోకుండా జాగ్రత్త పడండి. మీ యొక్క అంటే మీ డబ్బు పరంగానైనా, లేదంటే ఇంకా సొమ్ము పరంగా, వస్తువు పరంగా కానీ ఇలా మీది అవతల వారికి పోగొట్టుకోకుండా, అవతల వారికి ఇవ్వకుండా మీది మీరు జాగ్రత్త చేసుకునే ప్రయత్నం చేయండి. కానీ వీరి వల్ల మాత్రం మీకు మంచి జరుగుతుంది. మంచి జరుగుతుంది కదా అని చెప్పి గుడ్డిగా అయితే నమ్మకండి. ఎవరిని కూడా ఈ రోజుల్లో గుడ్డిగా అస్సలు నమ్మకూడదు. కాబట్టి ఎవరిని ఎంతవరకు ఉంచాలో, ఎవరిని ఎంతవరకు నమ్మాలో అంతవరకే ఉంచండి, నమ్మండి. మీరు ఆ వ్యక్తితో కొంచెం సేపు పరిచయం అయిన తర్వాత కూడా మీకు తెలుస్తుంది వీరిని నమ్మాలా వద్దా అని చెప్పి. దాన్ని బట్టి మీరు నిర్ణయం తీసుకోండి. కాకపోతే 50% మంచే జరుగుతుంది, ఇందులో ఎటువంటి డౌట్ కూడా లేదు. ఇక ఎం అనే అక్షరంతో ఉన్న స్త్రీ ద్వారా మీకు నష్టాలు జరిగే అవకాశం అయితే ఉందండి. ఈ ఎం అనే అక్షరం ఉన్న స్త్రీ ద్వారా మీకు బయటైనా కానీ, ఇంట్లోనైనా కానీ, బంధువుల్లోనైనా కానీ కాస్తంత జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క పర్సనల్ విషయాలు అనేవి వారితో పంచుకోకండి. మీ యొక్క బలం బలహీనతలు అనేవి వారితో చెప్పుకోకండి. ఇంటి విషయాలన్నీ బయట పెట్టకండి. మీ దగ్గర సొమ్ము ఎంత ఉంది, లేదంటే మీ దగ్గర బంగారం ఎంత ఉంది, మీకు ఆస్తి ఎంత ఉంది అని చెప్పి వారికి అస్సలు చెప్పొద్దు. మీతో అవసరాలు గడిపించుకోవటానికి ప్రయత్నిస్తున్నారు వాళ్ళు. గుంటకాడ నక్కల్లా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు ఎప్పుడు వచ్చి గోతులో పడతారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మీ గురించి నలుగురికి వెళ్ళి పల్చనగా చెప్పే అవకాశం అయితే ఉంది. మిమ్మల్ని చెడు చేసి మాట్లాడే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఈ ఎం అనే అక్షరం వ్యక్తితో ఎంతవరకు ఉండాలి అంతవరకే ఉండండి. అవసరమైతే కొంచెం కఠినంగానైనా ఉండి వారిని దూరం పెట్టేసే ప్రయత్నం చెయ్యండి. వారి వల్ల మీకైతే నష్టం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అది కూడా ఒక స్త్రీ అన్న విషయం గుర్తుంచుకోండి. ఇక ఈ ఆగస్టు నెలలో మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ పరంగానైనా, కుటుంబ పరంగానైనా, ఆరోగ్య పరంగానైనా చూసుకుంటే చాలా అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులైతే ఉండవు.
ఏదైనా పెట్టుబడులు పెట్టుకొని చేసుకోవాలనుకున్నా ట్రై చేయొచ్చు. కష్టే ఫలి అన్న మాట అయితే వర్తిస్తుంది మీకు. ఇక లవర్స్ పరంగా మీకు చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వారికి కానీ, రాజకీయ రంగంలో ఉన్న వారికి కానీ, సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇంకా ఏదైనా స్థలాలు పెట్టుబడులు కొని ఏదైనా ఇల్లు కట్టి ఇంటి పరంగా స్థలం చూసుకొని వాటికి పెట్టుబడులు ఇవ్వాలన్నా ఇప్పుడు ఈ సమయంలో ఇవ్వచ్చు. ఎటువంటి అభ్యంతరము లేదు. వాహన యోగ ప్రాప్తి అయితే కనిపిస్తోంది. సంతానం లేని వారికి సంతాన యోగం భాగ్యం అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ఇందులో ఎటువంటి అనుమానం లేదు, డౌట్ అంతకంటే కూడా లేదు. కాకపోతే డాక్టర్ చెప్పిన సలహాలు పాటించుకుంటూ మంచి ఆరోగ్యమైన డైట్ తీసుకుంటూ మీ హెల్త్ని మీరు చూసుకుని కాస్త ఒక 40 మినిట్స్ రోజంతా కూడా ఎక్సర్సైజ్ చేసుకుంటే మీ ఆరోగ్యం సెట్ అవుతుంది. చిన్న చిన్న కారణాల వల్ల ఇటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా స్త్రీలకు వస్తూ ఉంటాయి కాబట్టి వీటి కోసం కూడా బెమ్మేలెత్తిపోకండి. మీకు సంతాన భాగ్యం అయితే కలుగుతుంది. వివాహ భాగ్యం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి వివాహ యోగ భాగ్యం అయితే ఖచ్చితంగా కలిగి తీరుతుంది. చిన్న చిన్న ప్రయాణాలు అనేవి నెల రోజుల్లో జరిగే అవకాశం ఉంది. వాటి వల్ల కూడా ఎంతో ఇబ్బందులు అయితే మీకు ఎక్కువ ఉండవు. కాబట్టి హ్యాపీగా మంచిగా ఉండండి. స్ట్రెస్ లేకుండా చూసుకోండి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోండి. ఆనందంగా మనస్ఫూర్తిగా నవ్వండి. ఎటువంటి సమస్యలు అనేవి ఉండవు. కాబట్టి చూశారు కదా ధనుసు రాశి వారికి అసలు ఏం జరగబోతోందో ఏంటో ప్రతి ఒక్కటి కూడా తెలుసుకున్నారు కదా. ఇక ఎవరైతే మేము భరించలేని బాధల్లో ఉన్నామండి, కష్టాల్లో ఉన్నామండి, ఆగజాట్లలో ఉన్నామండి, మాకు ఏది కలిసి రావట్లేదండి, బతకదామా అని ఏదైనా పని చేద్దాము అంటే అన్నీ కూడా ఆటంకాలు, అవరోధాలు. బంగారాన్ని ముట్టుకున్నా కూడా మట్టిలా మారిపోతుందంటే మా దురదృష్టం ఒక్కసారి మీరు ఊహించుకోండి. కోరిన జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్లో గ్రోత్ లేదు, అప్పులు తీరట్లేదు, ఇచ్చిన డబ్బు ఇరుక్కుపోయింది రావట్లేదు, సంపాదన పెరగట్లేదు, రూపాయి చూడలేకపోతున్నాం, కోర్టు కేసులు క్లియర్ అవ్వటం లేదు, తాకట్టులో ఉన్నాయి ఇల్లు, పొలాలు, భూములు, ఒంటి మీద ఉన్న బంగారం కూడా పెట్టేశామండి, అవి ఇంటికి వచ్చే ప్రసక్తే లేదు, ఇంట బయట ప్రశాంతత లేదు, ఇంట బయట కూడా మా మొహం చూస్తేనే గొడవకు వస్తున్నారు, గీసి గీసి కొట్లాటకొస్తున్నారు, నిష్కారణమైన నిందలు, గొడవలు, పిల్లలు సరిగ్గా చదవట్లేదు, పిల్లలు జరగట్లేదు, ఏ పని చేద్దామన్నా టోటల్గా మాకు ఏది కలిసి రావట్లేదు, మా జీవితం ఒక చీకటిలో ఉంది అని ఎవరైతే వెలుగు కోసం చూస్తున్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో పాటు మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే వెళ్ళిన పని అవ్వలేదు అన్న మాటే ఉండదు. 100కి 1000% జరుగుతుంది, తీరుతుంది. ఈ ఒక్క బిలియనీర్ చక్రం మీతో ఉంటే చక్రం తిప్పుతారు. ఇది ఒకటి మీతో ఉంటే డబ్బు సక్సెస్ వెంట మీరు పరుగులు పెట్టడం కాదు, డబ్బు సక్సెస్ మీ వెంట పరుగులు పెడుతుంది. మీ జీవితంలో ఏది లేదో దాన్ని తీసుకొచ్చిస్తుంది, ఏది కోల్పోయారో తిరిగి దాన్ని తీసుకొచ్చి ఇస్తుంది. కోరిన జాబ్ ఏంటి, కోరిన వ్యక్తి ఏంటి, కోరిన ఆస్తి ఏంటి, కోరిన ఐశ్వర్యం ఏంటి, కోరిన ఆనందం ఏంటి, అలాగే బిజినెస్లో గ్రోత్ ఏంటి, అప్పులు తీరటం ఏంటి, డబ్బులు రిటర్న్ అవ్వటం ఏంటి, ఎన్నాళ్ళు మిమ్మల్ని చూసి గొడవకు వచ్చిన వాళ్ళు ప్రేమతో మాట్లాడటం ఏంటి, ప్రతి ఒక్కటి మీకు అనుకూలంగా మారిపోతాయి. ప్రతి ఒక్కటి మీ వశం అవ్వాల్సిందే, ప్రతి ఒక్కటి మీ సొంతం అవ్వాల్సిందే. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉందో బిలియనీర్ చక్రానికి అంత పవర్ ఉంటుందండి. ఇది మన దగ్గర 2 టైప్స్ ఉందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, మీ జోబులో పర్సులో వ్యాలెట్లో పెట్టుకుని వెళ్తే వెళ్ళిన పని 100% మీరు పూర్తి చేసుకుని ఇంటికి రావాల్సిందంతే. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు ఇందులో 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి? ఇంటి పరంగా, బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులున్నా, ఇబ్బందులున్నా, నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, చెడు దృష్టి, నరదృష్టి, జనాల ఏడుపులో ఏవి ఉన్నా చెల్లా చెదురు చేసేసి ప్రొటెక్షన్లా ఉంటుంది. మరి పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి అంటే హస్బెండ్ వైఫ్ ఇద్దరు వర్కింగే కాబట్టి వెళ్ళిన ప్రతి చోట సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి ఒక ప్రొటెక్షన్లా ఉంటుంది బిలియనీర్ చక్ర. ఎవరికి ఏది కావాలి అన్న స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి నాకు ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చా ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.